ఇంక ఇక్కడ బాటిల్స్ అయితే కడుగుతున్నారు చూడండి. చూడండి గాయస్, బాటిల్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసినాను. ఇంక ఈరోజు ఫ్రైడే గాయస్, Happy Friday అందరికీ చెప్పడమే మర్చిపోయినాం కదా. ఇలా పైకంటే మళ్ళీ ఈడు దవ్వుతున్నాడు చూడండి, అనుగాడు ఎట్లా దవ్వుతున్నాడు. తల కింద చేయి పెట్టి పడుకున్నాడు వాడు, ఎంత మంచిగా పడుకున్నాడు అండి.
అన్నం కావాలంటే పిలుస్తున్నాడు.
మా తాతయ్య ఇంకా అలానే తాతయ్య వాళ్ళ చెల్లు అక్కు, నాకు అంత ఐడియా లేదు. సో గాయస్ నేను సైకిల్ మీద పోతున్నా. సీన్ లేదు. టీ బిస్కెట్ పెళ్ళి చూసినారా ఎప్పుడైనా మీరు? కామెంట్ చేయండి.
ఏయ్! ఆ!
ఇంకా మమ్మీ అయితే అంటలు అయితే కడుగుతున్నారు అనమాట. అంటలు కడగడం అయిపోయింది. ఇంక ఇక్కడ బాటిల్స్ అయితే కడుగుతున్నారు చూడండి. ఇంకా చూడండి 2 బొచ్చలు గిన్నెలు అయితే వచ్చి కడిగినారు.
రెండు బొచ్చలు కాదు, రెండు ట్రబ్బులు.
అదే 2 ట్రబ్బులు గిన్నెలు,
నువ్వు తిన్నది రెండు బొచ్చలు, పొద్దున్న ఒక బొచ్చ, ఇప్పుడు ఒక బొచ్చ.
పొద్దునది మధ్యాహ్నంది కలిపి గాయస్. చూడండి ఇవి అంటలు కడిగారు, బాటిల్స్ నింపాలి. ఇంకా నేనైతే ఖాళీగా ఉంటే మనకేం దోచదు కదా. ఇంకా మన తెలుసు కదా మీకు సబ్జా చెట్టు బయట ఉంటుంది కదా, ఇంకా అవి సబ్జా ఇవన్నమాట విత్తనాలు. ఇంకా తీసాను కొన్ని, ఏమో మొన్న రీసెంట్గా తీసినవి, ఇంకా కవర్లో దాచిపెట్టి ఉంచాను ఇవి. ఇంకా నేను ఈ పని చేస్తూ కూర్చున్నా, మమ్మీ అయితే అంటలు కడుగుతున్నారు. ఇంకా అలానే ఇక్కడ చూసినట్టయితే మీరు అట్టల పిండి అయితే అయిపోయింది, అట్ల పిండి అయితే వేసేసినాను, అయిపోయింది అట్ల పిండి. ఇంకా ఇక్కడైతే గారె పిండి అవుతుంది గాయస్, ఇగోండి,
పునుగు పిండియే.
I mean పునుగుల పిండి. నాకు గారకి పుంగులకి అస్సలు డిఫరెంట్ తెలియదు అనమాట, కన్ఫ్యూజ్ అయింది గారె పిండి పునుగుల పిండి దగ్గర. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 8:52 అయితే అయింది. అంగన్వాడీ అయితే వదిలిపెట్టినారు. పిల్లలు అయితే చూడండి లైన్గా పోతున్నారు, ఇంటికి పోతున్నారు పిల్లలు. అంగన్వాడీ వదిలిపెట్టారు. ఇంకా నేను సబ్జా గింజలు చూపించినా కదా ఇందాకలా, ఇగోండి ఈ చెట్టు అనమాట. చాలా సబ్జా గింజలు అయితే అవుతున్నాయి. సబ్జా గింజలు తీసుకోవడానికి ఓపిక ఉండాలి కానీ అల్లి చాలా అవుతున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా అక్కడికి ఇక్కడికైతే చూడండి రెడీ అయిపోయినాయి కూడా తీయాల్సినవి. అవి తీయడానికే నాకు ఓపిక లేదు, మళ్ళీ కట్ చేసి పెట్టి మళ్ళీ ఇవి కూడా తీయాలి. ఇంకా చూస్తున్నారు కదా మా అనుగడు అయితే ఆడుకుంటున్నాడు. కివిగాన్ని ఎత్తుకొని పోయారు గాయస్ మొన్న, కివిగాన్ని ఎత్తుకొని పోయారు, తోకూపుతుంది చూడండి, ఎత్తుకొని పోయారండి. కివిగాన్ని ఎత్తుకొని పోయారు మొన్న, ఎత్తుకొని పోయి వ్యాన్లో వేసుకొని పోతే తీసుకొని వచ్చినాం కివిగాన్ని, వ్యాన్లో వేసుకొని పోతే తీసుకొని వచ్చినాం కదా కివి. అయితే ఇంకా వాడికి బెల్ట్ కూడా కొనిపించినారు, బెల్ట్ సేమ్ మాను లాంటిదే తెచ్చిన చూడండి, సేమ్ ఇద్దరిది సేమ్.
కివీది అనుది బెల్ట్ సేమ్. ఇంకా మా అను కూడా ఆడుకునేదే కివీతో. కివీ లేకపోతే ఎలా చెప్పండి, అందుకని కివీ గారిని తెచ్చేసినాం అనమాట. కివే ఏం కొరుకుతాడు అసలు కివీగాన్ని అను. చూడండి ఎట్లా కొరుకుతున్నాడు ఒంటి మీద ఒంటి మీద. అను కివి ఏ కివి చూడండి, కివి గారు తోకుతున్నాడు. కివి కివి అంటే ఈడు ఆడు కొరుకుతాడు, ఈడు కొరుకుపించుకుంటాడు. సరిపోయింది ఇద్దరికి. అను అను kiwi Anu friends, best friends, best friends. అయ్యో తోకుతున్నారు. బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఇద్దరు తోకుతున్నారు. చూడండి ఎట్లా కొరుకుతుండో. ఇగోండి పిల్లలు. ఇంకా మా బజార్ అయితే ఇలా పీస్ఫుల్గా ఉంది గాయస్. ఇంకా ఆడైతే పిల్లలు మట్టిలో ఆడుకుంటున్నారు. చూడండి ఎట్లా కొరుకుంటారు. ఏయ్ కైకి మారలేతే మేరే బేటే, ఓయ్ నొక్క మార్లో. ఇంకా మమ్మీ బాటిల్స్ కూడా నింపేసినారు, ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నా. చూడండి గాయస్, బాటిల్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసినాను. ఇంకా డ్రై ఫ్రిడ్జ్లో ఒకటి పెట్టినా. ఇంకా డ్రై ఫ్రిడ్జ్లో అయితే కొబ్బరికాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడే తీసిన డ్రై ఫ్రిడ్జ్లో నుంచి కొబ్బరికాయలు. ఇంకా ఈ కొబ్బరికాయలతో ఏమన్నా చేయాలి, కొబ్బరి చుప్పలతో పాకం బట్టి కొబ్బరి చెక్క చేస్తాడు చూడండి, అది చేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. సో గాయస్ చూసినారు కదా ఇందాకల్లా మమ్మీ అంటలు గారు చేసినారు, బాటిల్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇంకా ఇప్పుడు అయితే మమ్మీ బయట అయితే ఊడుస్తున్నారు చూడండి.
పెంట పెంట ఎంతమంది పెంట.
మధ్యాహ్నం సాయంత్రం పూట స్టార్ట్ చేసిన vlog, ఈరోజు vlog లేట్గా స్టార్ట్ చేసినాం అనమాట.
లేటుగా అయినా కూడా లేటెస్ట్గా వస్తుంది ఈరోజు.
ఇంక ఈరోజు ఫ్రైడే గాయస్, Happy Friday అందరికీ చెప్పడమే మర్చిపోయినాం కదా.
అందరికీ Happy Friday. మూత తెస్తాను ఇప్పుడు చెప్పండి.
అను ఆడ ఆడుతుండు మట్టిలో, ఏం ఆడుతుండను మట్టి అసలు వీటి కోసం వేశారో ఇల్లు కట్టడానికి వేశారో తెలీదు.
స్నానం కూడా చేయలేదు ఈరోజు. అది చేయాలి.
చూడండి చెత్త చెత్త, ఇది కాల్చాలి ఇప్పుడు మమ్మీ, కాలుద్దాం మమ్మీ చెత్త.
పచ్చిగుందిగా కాలటానికి కుదరదు, అది ఎండ అది.
ఇంకా మా తాతయ్య అయితే బయటికి వచ్చినారు ఇప్పుడే.
మా వారు
ఇప్పుడే కొట్టుకున్నారు ఇద్దరు. నేను షార్ట్ వీడియోలో పెట్టిన, మళ్ళీ చూడండి తవ్వుతున్నారు ఇద్దరు. ఇసుక మొత్తం రోడ్డు మీదకి తెస్తున్నారు, తవ్వి తవ్వి ఎట్లా తవ్వుతున్నారో. ఇంకా ఆ పిల్ల అయితే చూడండి, చిన్న పిల్ల పైకి అంటుంది, మళ్ళీ ఆ పిల్ల పైకి అంటే మళ్ళీ ఈడు తవ్వుతున్నాడు చూడండి అనుగాడు ఎట్లా తవ్వుతున్నాడు, ఏం ఆడుకుంటున్నాడు మట్టిలో అసలు. ఉబ్బు మొక్క మొత్తం లోపల కరెంటు. చూడండి చూడండి ఎట్లా ఆడుతుండో. కొట్టుకుంటారు కలుస్తారు, కొట్టుకుంటారు కలుస్తారు, వీళ్ళిద్దరు అసలు మామూలుగా ఆడుకోరు. కివ్వి అను ఇంకా నూకి పిచ్చి ముదిరింది, ఉరుకుతున్నాడు అటు ఇటు. పకడ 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 పకడ. చూడండి చూడండి ఏం ఆడుకుంటున్నారు. తల కింద చేయి పెట్టి పడుకున్నాడు వాడు, ఎంత మంచిగా పడుకున్నాడు.
అన్నం కావాలంటే పిలుస్తున్నాడు మా వారు వచ్చిండే.
ఓ షెట్, డాడీని vlog తీయటం మర్చిపోయినా, షార్ట్లో తీసి నా కప్ప పట్టుకున్నారు. అదే కప్పని డాడీ. నేను ఈ వీడియో కనిపిస్తాను చూడండి. ఈ హను గాడు చూడండి, చెయ్యి ఎట్లా పెట్టుకుండు ముఖం కింద చూడండి హను. సో గాయ్స్ ఇంకా ఇప్పుడు హాస్పిటల్కి అయితే పోతున్నాం, తాతకి టాబ్లెట్స్ తేవడానికి. చంద్రమాల హాస్పిటల్ కదా అంటారు కదా ఆడికి. సో గాయ్స్ ఇంకా ఈడైతే చూడండి మా తాతయ్య, ఇంకా అలానే తాతయ్య వాళ్ళ చెల్లు అక్కు, నాకు అంత ఐడియా లేదు. ఇంక ఈడ మా చెల్లి చూడండి, ఫేస్లో ఒకేలా ఉన్నాయి కదా గాయ్స్ చూడండి. నై. సో గాయ్స్ నేను సైకిల్ మీద పోతున్నా. అక్కడేమో గరిడి ప్రోగ్రాము ఏదో జరుగుతుంది, మీకు చూపిద్దామని చూడండి ఆడ. ఇంకా మా ఇల్లు ఆడ కదా, ఇంక ఈడైతే గరిడి ప్రోగ్రామ్ జరుగుతుందంట. ఇంకా వీళ్ళే చేసేది. హాయ్ బోలో అన్న. ఇంకా సాయంత్రం పూట 7:30కి స్టార్ట్ అయింది, 9కి అయితే ఎండ్ చేస్తారంట. అరే మీరందరూ వస్తారా నైట్ చూడడానికి? 7:30కి స్టార్ట్ అయిద్దంట, వస్తారా? చూడండి చాలా పిల్లలు వచ్చినారు, హడావుడి ఉంది, కోతి కూడా ఉంది అందులో. పిల్లలు ఏమో ఆడుకుంటున్నారు. హాయ్ చెప్పండి, యూట్యూబ్లో వస్తారు మీరందరు. మా మమ్మీ అయితే బయట నుంచి సమోసా తెప్పించుకున్నారు చూడండి. ఇంకా కాఫీ తాగుతూ సమోసా తింటున్నారు. ఇదేం కాంబినేషను? మీరు కూడా ఇట్లానేనా చిన్నపిల్లలు లెక్క వయసు పెరిగినా కూడా బుద్ధులు మాత్రం చిన్నవి.
పెళ్లిలో మాకి అన్నం భోజనం పెట్టడానికి మాకి డబ్బులు లేవు, టీ బిస్కెట్ అంటారు కదా, అలాంటి టైం వచ్చిద్దని అయితే ఇప్పటి నుంచే నేను అలవాటు చేసుకుంటున్నాను నా పిల్లలకి.
వాంబో అంత సీన్ లేదు. టీ బిస్కెట్ పెళ్ళి చూసినారా ఎప్పుడైనా? మీరు కామెంట్ చేయండి.
నేను చూడలేదు. పక్క
తింటాం రాదు మా మమ్మీకి. వీడియో ముందు, వీడియో లేనప్పుడు బాగానే తినిద్ది పచ్చ పచ్చ నవ్వులి. వీడియోలో అయితే చూడండి సిగ్గుపడుతుంది తినటానికి సమోసా. ఓకే గాయ్స్, vlog కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఈరోజు మా ఇంటి దగ్గర గరడిది అంటే I mean ఏమంటారు circus ప్రోగ్రామ్ ఉంది, చూపిస్తాను. ఇంకా మా చెల్లి కూడా పార్టిసిపేట్ చేసిద్దంట అందులో. చేస్తావా చెల్లె? డ్యాన్స్ చేసిద్దంట, తలస్నానం చేసింది. పోతున్నాము, సౌండ్స్ ఎట్లా వస్తున్నాయి చూస్తా నమ్ముకులే. ఇంకా మేమైతే circus ప్రోగ్రామ్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా స్టార్ట్ అయితే చేసినారు వాళ్ళు చూడండి. ఇంకా చాలామంది అయితే వచ్చినారు.
వచ్చేసారయ్యా, వచ్చేసారు వచ్చేసారు, మైదానంలో వచ్చేసారు. రాయలండి ఆర్య వారి
ఈ కోతి పిల్ల పేరు వచ్చేసి అంజీ అంట. చూడండి ఎంత మంచిగా ఆడుకుంటుందో. నేను కూడా అదే అనుకున్నా, కానీ మామూలు కిలాడి కాదు ఈ కోతి. ఇంకా మమ్మీ అయితే వీడియో తీస్తుంటే షార్ట్ వీడియో కూర్చొని చూస్తూ చూస్తూ ఒకటేసారి ఫోన్ పట్టుకొని లాగింది, ఫోన్ కింద పడింది. అది షార్ట్ వీడియోలో ఉంది, నేను మీకు పెడతాను చూడండి. ఎట్లా ఎగురుతుందో అసలు, మీద మీదకు వస్తుంది. చూడటానికి సైలెంట్గా ఉంది కదా, సైలెంట్ కిల్లర్, కిలాడి, నెంబర్ 1 కిలాడి. చూడండి ఎట్లుందో. బిస్కెట్లు వేసినారు ఇంకా వాళ్ళు, తింటుంది అది, హడావుడి చేస్తుంది. వచ్చిన వాళ్ళందరూ circus చూడడం ఏందో కానీ దాన్నే చూస్తున్నారు.
బాయ్, నువ్వేం చేస్తావమ్మా? Circus చేస్తావు, circus అన్ని పని చేస్తావు. అమ్మాయి కర్ర మీద పడుకోవాలి, చిన్న మూట అయిపోవాలమ్మా, అయిపోతావు. భయం చేయాలి. నీ పేరేంటమ్మా? బోరింగ్. అమ్మాయి నువ్వు ఏం చేస్తావమ్మా? Circus చేస్తావు, డ్యాన్స్ చేస్తావా? నీ పేరేంటమ్మా? వస్తే రాములమ్మకి చప్పట్లు పడాలా?
దండ మీద పుడిపించర బావా, నీ పేరు నాకు పుడిపించర బావా, నా దండ అటు చూసి ఇటు చూసి నా నడుము, అటు చూసి ఇటు చూసి నా నడుము. పిల్లగాడేమో ఇటు చెల్లి బావేమో మాసు, మరి మరిదేమో క్లాసు, మరి బావేమో మాసు, మరి మరి.
అరే బాబు, ఆయన కొట్టాడు తాగి వచ్చి.
ఓయ్ అయ్యా, వాళ్ళ ఆయన తాగి వచ్చి కొట్టాడు.
అవును,
అన్నం కాడ కూర కాడ గొడవైంది.
అవును అవును.
రాత్రి పోయి మన గ్రామంలో జగపేట బారసాబులు పోయి తాగి వచ్చేశాడు.
అవును.
వచ్చేసి రాత్రి నోట్ల గుడ్డ నోట్ల పెట్టి కుమ్మేశాడు అనమాట.
అవును.
అలా మాదిరిగా అమ్మాయి ఇట్రా, నీ మొగుడు కొట్టిండా? అవునా, నిజమా అబద్ధమా చెప్పమ్మా. నిజం కొట్టిండా? అమ్మో ఓ కోతమ్మా, నిజంగా కొట్టినానే?
ముడ్డి మీద కొట్టాడంట.
ముడ్డి మీద కొట్టిండంట. ఓయమ్మో, కోతి కూడా అలుగుతుంది కదా. అమ్మా ఇగో, కొట్టిన మొగుడే తిట్టిన మొగుడమ్మా, ఎంతైనా మొగుడే మొగుడే కదా.
అవును ఓయ్.
మొగుడు మీద అవమానపడచ్చా? అలాగా కోప్పడచ్చమ్మా? నువ్వు మొగుడు మీద కోప్పడి మా circus చేయకు, చేయబాకు, చూపించబాకు అని చేయకూడదమ్మా.
అరే బాబు, తోడు మొగుడు కావాలంట, మొగుడు
ఓహో, మొగుడిని అప్పుడే వదిలేసింది.
అవును, అవును అవును, దొంగ మొగుడు కావాలంట.
దొంగ మొగుడిని చూస్తుంది. దొంగ మొగుడు ఏడున్నాడు చూపెడుతుందా?
చూపెడుతుంది.
చప్పట్లు కొట్టాలి పిల్లలంతా, క్లాప్స్ కొట్టాలా? మొగుడు అస్సలు రావుంది మొగుడు దొరికేసి
దొరికేసాడు మొగుడు, దొంగ మొగుడు.
అదిగో అన్నీ ఆయనే మొగుడు.
దొంగ మొగుడు ఆయననా?
మొగుడు పెట్టి పట్టేసింది.
అవునవును.
నడుచుకుంటా వెళ్ళిపోకమా, ఒంటికాలు బ్యాలెన్స్ పెట్టేసాయి. కింద సిచ్చరు ఉంటుందమ్మా, కింద పడిపోకుండా ఒక ఒంటికాలు తూకం చూపెట్టేశారు.
ఇందాకల్లా డ్యాన్స్ అయితే చేసినారు కదా, ఇంకా ఈ చిన్నపిల్లలు circus వాళ్ళ పిల్లలు అనమాట. ఇంకా వీళ్ళ మమ్మీ అయితే లేరనమాట. ఇంకా వాళ్ళ అక్క అయితే పెంచుకుంటున్నారు వీళ్ళని. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి గాయస్. ఫోన్పే నెంబర్ అయితే చెప్తాను, మీకు తోచిన సహాయం చేయండి. ఫోన్పే నెంబర్ వచ్చేసి 9347454021. ఇంకా నా నెంబర్ అయితే ఇచ్చిన అనమాట. మీరు మాకు మనీ వేస్తే ఇంకా నేను వాళ్ళకైతే సెండ్ చేస్తాను. బాగుంది కదా గాయస్. అయ్యో బుగ్గలు చూడండి అసలు. ఏం పేరు నీ పేరు? సుగుణమ్మ. సో గాయస్ ఇంకా ఇవి వచ్చేసి బట్టలు మమ్మీ వాళ్ళకి ఇయడానికి అయితే తీస్తున్నారు. ఇంకా అక్క బట్టలు వేసుకోవడానికి మన బట్టలు ఉంటే ఇయ్యి అన్నారు. ఇంకా చూడండి. Like, share, comment, subscribe to R_T Lovers Vlogs. Bye, take care.